ఏ విధంగా ఏ రీతిగా ఆలోచిస్తుందో ఆ ఆలోచనల్ని, అప్పటి వరకు ఉన్నటువంటి ఆలోచనల్ని మార్చి దానికి ఒక కొత్త దిశానిర్దేశాన్ని ఇచ్చినటువంటి వాడు. కాబట్టి గురజాడకి ముందు యుగం, గురజాడ తర్వాత యుగం అంటే ఒక సాహిత్య రంగంలో గురజాడ అనేది ఒక బ్రేకింగ్ పాయింట్ అనమాట. దానికంటే ముందున్నది, దాని తర్వాత ఉన్నది. అంటే మీకు ఇంకా సులువుగా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, అప్పటి వరకు మన ఆలోచనలన్నీ కూడా ఆకాశ మార్గంలో ఉండేవి. ఏ పరం కోసమే మన తాలూకు ఆలోచనలు, ఒక రాజు ప్రాపకం కోసం, ఒక ధనవంతుడి ప్రాపకం కోసం, ఒక ప్రేమికుల తాలూకా మాటల కోసం, వీటి కోసం మాత్రమే సాహిత్యం రాయబడ్డది. ఆ ఆలోచనల్ని ఈయన గురజాడ వచ్చిన తర్వాత పాశ్చాత్య దేశాల తాలూకా నాలెడ్జ్నంతటిని సంపాదించుకొని సాహిత్యం అంటే ఇది కాదు, సాహిత్యం అంటే ప్రజల కోసం రాయబడాలి, ప్రజల కోసం, ప్రజల కొరకు, ప్రజల చేత రాయబడింది ఏదైతే ఉందో అదే నిజమైన సాహిత్యం అని గురజాడ ప్రజల భాషలో మొట్టమొదట రాసినటువంటి సాహిత్యం కన్యాశుల్కం. అందుకే అది నేటికి ఒక ప్రామాణిక గ్రంథంగా నిలబడ్డది. మన మొత్తం చరిత్ర అంతా చూసుకుంటే నన్నయ్య తెలుగు భాషా సాహిత్యానికి ఆదికవి అయితే, ఆధునిక భాషా సాహిత్యానికి మనకి మొదటి కవి.